HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు ఆదేశాల మేరకు చనిపోయిన బసరాములు, దగ్గట్ల భాస్కర్, వావిలాల సంధ్యారాణి కుటుంబ సభ్యులను పరామర్శించి 15,000 రూపాయలు దశదిన కర్మకు మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్, సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి, కాకులమర్రి ప్రదీప్ రావు, మాజీ గ్రంథాలయం సంస్థ చైర్మన్ పొరిక గోవింద నాయక్, టౌన్ అధ్యక్షులు ఎండి ఖాజా పాషా, తాడూరి రఘు, కాకులమర్రి భాస్కర్ రావు, వావిలాల పోషయ్య, అంతటి నాగరాజు, కుమ్మరి చంద్రబాబు, గండేపల్లి నర్సయ్య, వావిలాల ముత్తయ్య, జాడి బోజారావు, కాళ్ళ రామకృష్ణ, దేపాక శ్రీరామ్, కన్నెబోయిన రాజు యాదవ్, బట్టు రమేష్, ఎండి ఖలీల్, సమిరెడ్డి, వావిలాల కొమరయ్య, పర్వతాల ఎల్లయ్య, వావిలాల రామ్ నర్సయ్య, వావిలాల కిషోర్, బాస శరత్, కటుకూరి రాఖి,తదితరులు పాల్గొనడం జరిగింది.
కానీ అంత చిన్న వయసులో బీపీ వస్తుంది.
హై బీపీ అయిందా మరి?
బీపీ తోటే ఆ?
క్లాట్ అయిందంటే హై బీపీ అయింది.
అదే హై బీపీ తోటే. ఏమమ్మా. ఎంతమంది పిల్లలు?